హలో అందరికీ, welcome to my channel. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ వచ్చేసి బీరకాయ ఎగ్ బుర్జీ. నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ముందుగా కడాయి పెట్టి ఆయిల్ పోసి, ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బలు, కాస్త కరివేపాకు, 4-5 పచ్చిమిర్చీలు, కాస్త కొత్తిమీర కూడా వేసి మిర్చీలు బాగా గోలనివ్వండి. తర్వాత ఆనియన్స్, కొద్దిగా ఉప్పు కూడా వేయండి, ఎందుకంటే ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి. ఆనియన్స్ కాస్త కలర్ చేంజ్ అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి బాగా కలపండి. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే కాస్త సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
హో, ఆల్రెడీ చేసుకున్నారా? Thank you.
ఇప్పుడు మనం చిన్నగా కోసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేయండి. మొత్తం అంతా కలిసేలా బాగా కలపండి. తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి కలపండి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు కాస్త ఉప్పు, కొంచెం కారం వేసి కలపండి. మళ్ళీ ఒక 5 to 10 minutes మూత పెట్టండి. మూత తీసి చూస్తే బీరకాయలో ఉన్న వాటర్ అన్ని పైకి తేలుతాయి. మళ్ళీ ఒకసారి అడుగంటకుండా కలుపుకోండి. తర్వాత మీరు ఎన్ని ఎగ్స్ అయితే వేయాలనుకుంటున్నారో అన్ని ఎగ్స్ తీసుకొని ఒక గిన్నెలో వేయండి. డైరెక్ట్ కర్రీలోనే వేయకండి, ఖరాబ్ అయినవి ఉంటే కర్రీ మొత్తం వేస్ట్ అయిపోతుంది. మీరు తీసుకున్న ఎగ్స్ని మంచిగా బీట్ చేసుకోండి. మొత్తం అంతా కలిసేలా బీట్ చేసుకున్న తర్వాత కర్రీలో వేసి మూత పెట్టేసేయండి. ఒక 5 to 10 minutes తర్వాత మూత తీసి చూస్తే ఎగ్ అనేది బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు కర్రీ మొత్తం రివర్స్ చేసి ఒక 5 మినిట్స్ వదిలేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత రెండు పక్కల మంచిగా ఉడికి ఉంటుంది ఎగ్ అనేది. ఇప్పుడు మొత్తం మన రప్పరప్ప స్టైల్ ఉంటుంది కదా, అట్లా కలపండి.
మనం ఎగ్ వేసాం కాబట్టి కాస్త మసాలా కూడా యాడ్ చేయండి కర్రీ.
మీరు చెప్తే నమ్మరు కానీ ఆ స్మెల్ ఉంది చూడండి, ఎంత బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది కర్రీ అయితే. రైస్, చపాతి దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి మీకు బాగా వచ్చిందా లేదా అనేది. నేనైతే ఆ స్మెల్కి అస్సలు వెయిట్ చేయలేకపోయాను, వెంటనే తినేసాను. సూపర్గా ఉంది కర్రీ అయితే. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. Please do subscribe. Thanks for watching. Tata. మళ్ళీ రండి.